ఓవల్ షేప్ అంటే ఏంది? శివుడి ఆకారాన్ని సూచించారు మనకు.
లింగాకారం.
శివుడి పైన మట్టం ఇచ్చారు, ఈ షేప్లో తిరుగుతుంది. గుడ్డును చూపించి గుడ్డు ఆకారము అంటాం కదా మనము, అలా మనకు అర్థమయ్యేటందుకు శివుడు ఆకారాన్ని వాళ్ళు తయారు చేశారు.
అవును.
ఆ పైన నల్లగా ఉంటుంది ఇలా, ఆ ఆకారంలో ఈ విశ్వం అంతా తిరుగుతుంది అనని పడిపోకుండా ఆపగలిగే విశ్వ చైతన్య శక్తి.
ఓకే. అవును.
ఆ చైతన్యము ఎప్పుడైతే నిరంతరం తిరుగుతూ పోతుంటుందో అదే విశ్వ చైతన్యము.
ఓకే.
అలాగే ఆ చైతన్యము ఈ జీవులలో ఉన్నటువంటి మనలో కూడా ఒక చిన్న చిప్పు ద్వారా ఒక చైతన్యమైనటువంటి దాన్ని ఆ రోజు వాళ్ళు ఆత్మ అన్నారు. నేను ఇవాళ చెప్తున్నాను, సెల్లో ఉండే చిప్ ఎనర్జీ పాయింట్ మనకి.
ఓకే అమ్మా.
ఈ ఎనర్జీ పాయింట్ ఈ విశ్వంలో ఉండే ఎనర్జీ పాయింట్కు లింక్ కలపడం గురించి పూర్వీకులు ఏం చేశారంటే, సెల్ ఫోన్కు ఛార్జీలు పెట్టుకుంటాం, చిన్నది కావాలి నాకు, పెద్దది కావాలి, ఇంకొంచెం వెడల్పుగుంటే అవుతుంది అని మీరు అంటున్నావు కదా.
అవును. అవును. అవును.
వాడు క్రిస్టియన్ అయ్యాడు, వాడు ముస్లిం అయ్యాడు, వాడు ఇంకేదో అయినాడు, ఎలక్ట్రిసిటీ మాత్రం ఒకటే.
అవునమ్మా.
అట్లా ఈ విశ్వ చైతన్యంలో ఉండే ఎనర్జీని అల్లా అన్నారు, యేసుక్రీస్తు అన్నారు, రామ అన్నారు, వాళ్ళు కృష్ణ అన్నారు. ఏ రూపంలో నీవు అనుకుంటే ఆ రూపంలో దర్శనం ఇచ్చేటట్టుగా కొన్ని బీజాక్షరాలను ఇచ్చారు.
ఓకే.
అయితే బయట విశ్వంలో ఉన్నటువంటి పంచభూతాలు భూమిలో ఉన్నాయి. ఈ చైతన్యంలో పంచభూతాల చేత నిర్మితమైంది ఈ విశ్వం. అంటే ఏంది? గాలి, నీరు, ఆకాశము, భూమి. మనలో కూడా 5 ఎలిమెంట్సే ఉన్నాయి.
ఓకే.
దీనికి దానికి కనెక్షన్ కలిపేవే పూజలు, వ్రతాలు, నోములు.
ఓకే.
అందుకని సెల్ ఫోన్ వైర్లు కలిపినట్టుగా కలిపి ఢిల్లీకి ఫోన్ చేయాలి నువ్వు, ఢిల్లీకి ఒక కోడ్ ఉంటుంది, మద్రాస్కి ఒక కోడ్ ఉంటుంది, యుఎస్ ఇంకో కోడ్ ఉంటుంది.
అవునమ్మా.
వాళ్ళు ఏం చేశారు? బీజాక్షరాలని విశ్వంలోకి ఇచ్చారు.
ఓకే.
బీజాక్షరాలను ఇచ్చి కనెక్షన్ కలుపుకున్నారు. ఆ బీజాక్షరాలు గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ అని నువ్వు జపం చేసుకుంటే గణపతి అంటే మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది, వినాయకుడి పవర్ నీకు వస్తుంది.
ఓకే.
ఓం నమ శివాయ అంటే శివశక్తి మనకు వస్తుంది అని. దత్తాత్రేయుడిని 3 రూపాలను మనకు చూపించాడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. క్రింది భాగం అంతా బ్రహ్మ, ఇక్కడి నుంచి బొడ్డు నుంచి ఈ పైదాకా విష్ణువు, ఈ పైది శివుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. అందుకే 3 తలకాయలు ఉన్న దత్తాత్రేయుడు చూపించాడు. దత్తాత్రేయుడు అంటే ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న ప్రకృతే ఆయన, అంతే.
ఓకే.
అలా ప్లేవే మెథడ్లో దేవుళ్ళను సృష్టించారు, మంత్రాలను సృష్టించారు.